అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఎవరు అవునన్నా కాదన్నా కుంభరాశి వారి జూలై నెలలో జరగబోయేది ఇదే. భూమండలంలో ఎక్కడున్నా సరే ఈ వీడియో ఒంటరిగా చూడండి. మరి కుంభరాశి జాతకుల జీవితంలో జూలై నెలలో ఏం జరగబోతుంది? అసలు జూలై నెలలో ఉన్నటువంటి ఆ ప్రత్యేకత ఏమిటి? మరి ఈ నెలలో జరగబోయే ఈ పరిణామంతో కుంభరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? మరి ఈ వీడియోను వారు ఒంటరిగా ఎందుకు చూడాలి? మరి ఈ వీడియో ద్వారా వారు ఎటువంటి విషయాలను తెలుసుకోబోతున్నారు? ఈ పూర్తి అంశాలను కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జయ శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. జ్యోతిష శాస్త్రంలో మొత్తం 12 రాశులు ఉన్నప్పటికీ కూడా కొన్ని రాశులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. అటువంటి వాటిల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కుంభరాశి గురించే. కుంభరాశి అనే పేరు వినగానే ఒక తెలియని శక్తి, ఒక గాంభీర్యం, ఒక విశాల దృక్పథం మన కళ్ళ ముందు కదలాడుతాయి. ఈ రాశిలో పుట్టిన వారు సామాన్యులుగా కనిపించిన వారి ఆలోచన విధానం, వారి జీవిత లక్ష్యాలు చాలా ఉన్నతంగా ఉంటాయి. అందుకే వీరిని మహజ్జాతకులని జ్యోతిష పండితులు అభివర్ణిస్తారు. నిజానికి కుంభరాశి వారి జీవితం ఒక అద్భుతమైన ఘట్టం లాంటిది. అందులో ఎన్నో ఆశ్చర్యపరిచే ఘట్టాలు, స్ఫూర్తినిచ్చే అధ్యాయాలు, కన్నీళ్లు పెట్టించే సంఘటనలు, చివరికి విజయానికి దారితీసే మలుపులుంటాయి. అయితే ఇంతటి మహోన్నతమైన జాతకం కలిగిన వీరు కొన్నిసార్లు జీవితంలో వెనకబడడానికి గల కారణం బాహ్య ప్రపంచం కాదు, వారి అంతర్గత స్వభావమే. స్వయం శక్తిని తక్కువ అంచనా వేసుకోవడం లేదా కొన్నిసార్లు అతిగా అంచనా వేసుకొని తప్పటడుగులు వేయడం వీరిలో కనిపిస్తుంది. వీరి జీవితంలో ఎదురయ్యే చాలా సమస్యలకు మూలం వీరు చేసుకున్న పొరపాట్లే. అంటే స్వయంకృత అపరాధాలే. ఇతరులను గుడ్డిగా నమ్మడం, వారి మంచి మనసును అవతల వారి స్వార్థానికి వాడుకోవడం వల్ల కూడా వీరు తరచుగా మోసపోతుంటారు. ఈ కారణాల వల్ల వీరు కొద్దిగా వెనకబడడం జరుగుతుందే తప్ప నిజానికి వీరి అంత అదృష్టవంతులు, వీరి అంతటి మానసిక సంపద కలిగిన వారు ఇతర రాశిలో కనిపించడం చాలా అరుదు. కుంభరాశి వారి గొప్పతనానికి పునాది వారి విశాలమైన మనసు. వారి హృదయం ఒక మహాసముద్రం లాంటిది. ఎంతమంది బాధలనైనా సరే తనలో ఇముడ్చుకోగలరు. సమాజంలో 10 మందికి సహాయం చేయగలిగిన గుణం ఎవరికైనా ఉందంటే ఆ జాబితాలో మొదటి స్థానం ఖచ్చితంగా కుంభరాశి వారిదే. అందులో ఈ రాశిని నిండు కుండతో పోలుస్తారు. వారి రాశి చిహ్నం కూడా నీటిని మోస్తున్న ఒక వ్యక్తి. ఆ కుండలో ఉన్నది కేవలం నీరు కాదు, అది ఈ ప్రపంచానికి పంచే నాలెడ్జి, ప్రేమ, కరుణ. వీరి స్వభావం కూడా ఆ నీటిని పోలి ఉంటుంది. నీటిని ఏ పాత్రలో పోస్తే ఆ పాత్ర ఆకారాన్ని సంతరించుకుంటుంది. అలాగే కుంభరాశి వారు తమ కలిసే వ్యక్తి యొక్క మనస్తత్వాన్ని బట్టి వారి స్థాయికి అనుకూలంగా మారిపోగలరు. ఒక పండితుడితో పండితుడిగా, ఒక పామరుడితో స్నేహితుడిగా, ఒక చిన్న పిల్లవాడితో పసిబిడ్డగా మారిపోయే వారిలో కలిసిపోగలరు. ఈ లక్షణం వలన వీరు ఎవరినైనా సరే సులభంగా ఆకట్టుకోగలరు, అందరితోనూ కలిసిపోగలరు. తెలివితేట విషయంలో కుంభరాశి వారిని మించిన వారు లేరని చెప్పుకోవాలి. వీరు కేవలం చదువుకున్న తెలివి కాదు, లోకజ్ఞానం కలిగినటువంటి ప్రర్యవంతులు.
వీరు గొప్ప తత్వవేత్తలు, జీవితానికి సరైన మార్గాన్ని చూపించగల మార్గదర్శకులు. వీరు ఒక దేశాన్ని నడిపే రాజకీయాల పక్క కానీ, ఒక పక్క సామ్రాజ్యాన్ని నడిపే ఏలే అధిపతి పక్కన కానీ వీరుంటే వీరి సలహాలు సూచనలతో ఆ వ్యక్తిని అత్యున్నత శిఖరాలకు చేర్చగలరు. అందుకే అంటారు, మీ పక్కన ఒక కుంభరాశి స్నేహితుడు ఉంటే మీకు జీవితంలో ఎలాంటి డోకా ఉండదని. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం ఎదురైనా తాను తమ సమస్యగా భావించి ముందుండి నడిపించే వాళ్ళు వారిని నమ్ముకున్న వారి కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. వారి స్నేహం చాలా స్వచ్ఛమైనది, కల్మషం లేనిది. మీది చాలా మంచి మనసు. ఎప్పుడు 10 మంది బాగుండాలి, సమాజానికి ఏదైనా మేలు చేయాలనే తపన మీలో నిరంతరం రగులుతూ ఉంటుంది. కానీ విచిత్రం ఏంటంటే మీలోని ఈ మంచితనం ఈ లోకం సరిగ్గా అర్థం చేసుకోలేదు. చాలా సందర్భాల్లో మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు. మీరు చేసిన మేలు కూడా మర్చిపోయి తిరిగి మీకు కీడు తలపెట్టాలి వారు మీ జీవితంలో ఎంతోమంది ఉన్నారు. మరీ ముఖ్యంగా మీరు సొంత వాళ్ళు అని నమ్మిన వారి చేతిలోనే ఎక్కువసార్లు మోసపోయి తీవ్రమైన అవమానాలకు గురి అవుతారు. ఆర్థికంగా కూడా మీరు జీవితంలోనే ఎన్నో ఎత్తు పల్లాలను చూసి ఉంటారు. డబ్బు చేతికి అందవచ్చినట్టే వచ్చి నీళ్ళలా ఖర్చు అయిపోతుంది. సంపాదనకు ఖర్చుకు పొంతన ఉండదు. దీనికి కారణం మీ దుబారా ఖర్చు కాదు, ఇతరులకు సహాయం చేయాలనే మీ గుణమే. అప్పుల బాధలు, తీరని కుటుంబ సమస్యలు, తరచుగా వేధించే అనారోగ్య సమస్యలు మిమ్మల్ని మానసికంగా ఎంతగానో కృంగదీసుంటాయి. గడిచిన కొన్ని సంవత్సరాలుగా మీరు చాలామందికి రాత్రి మీద కంటి మీద కునుకు లేకుండా ఉన్నారు. భవిష్యత్ ఏంటి, ఈ కష్టాల నుంచి గట్టెక్కేది ఎలా అనే ఆందోళనతో ప్రతి క్షణం సతమతమవుతూనే ఉన్నారు. మీ నవ్వు వెనుక దాగి ఉన్న కన్నీళ్లను ఎవరూ గుర్తించలేకపోయారు. అయితే మీరు నిరాశ పడాల్సిన అవసరం లేదు. ప్రతి రాత్రికి ఒక ఉదయం ఉన్నట్టు మీ కష్టాలన్నీ తీరిపోయే సమయం మీకు ఆసన్నమైంది. మీ కన్నీళ్లకు సమాధానం దొరికే రోజు దగ్గరలోనే ఉన్నాయి. గ్రహాల సంచారం మీకు అనుకూలంగా మారుతుంది. ముఖ్యంగా మీ రాశ్యాధిపతి కర్మ ఫలదాత అయిన శని భగవానుడు మీకు అనుకూలంగా మీ స్థానంలోకి ప్రవేశించడం వల్ల మీ జీవితంలో ఒక అద్భుతమైన రాజయోగం పట్టబోతుంది. ఆ పరమశివుడి అనుగ్రహం, లక్ష్మీదేవి కటాక్షం మీకు పరిపూర్ణంగా లభించబోతున్నాయి. కుంభరాశి వారికి మానవత్వం అనే గుణం రక్తంలోనే ఉంటుంది. కేవలం తాము తమ కుటుంబం బాగుండాలని కాకుండా ఈ సమాజం బాగుండాలి, అందులో సుఖ సంతోషాలతో ఉండాలి అనే ఉన్నతమైన ఆశయం వీరిలో బలంగా నాటుకుపోయి ఉంటుంది. అందుకే వీరికి స్నేహితులు చాలామంది ఎక్కువ ఉంటారు. కులం, మతం, ప్రాంతం, ధనిక, పేద అనే భేదాలు వీరు అస్సలు పాటించరు. మనిషిని మనిషిగా మాత్రమే గౌరవిస్తారు. స్నేహం కోసం ప్రాణం ఇవ్వడానికి కూడా వెనకాడరు. ఏ రంగంలో ఉన్నా సరే, అది రాజకీయ రంగం కావచ్చు, వ్యాపార రంగం కావచ్చు, లేదా ఒక సాధారణ ఉద్యోగం కావచ్చు, మీ పక్కన ఒక కుంభరాశి వ్యక్తిని సలహాదారుడిగా పెట్టుకోండి. వారి మార్గనిర్దేశకత్వం, వారి సలహాలు, సూచనలు కనుక మీరు నిజాయితీగా పాటిస్తే మీరు అత్యున్నత స్థాయిలో నిలబడడం ఖాయం. వారి సలహాలు పాటించిన వారు ఎప్పుడు కూడా ఓడిపోరు. ఎందుకంటే వారి స్వార్థంతో సలహా ఇవ్వరు, మీ విజయాన్ని కోరుకుంటారు. ఈ లక్షణాలు కుంభరాశిలో పుట్టిన అమ్మాయిలలోనూ అబ్బాయిల్లోనూ సమానంగా ఉంటాయి. కాకపోతే అమ్మాయిల్లో విశ్లేషణాత్మకమైన తెలివి, గ్రహణ శక్తి ఇంకాస్త ఎక్కువగా ఉంటాయి. మగవారిలో ధైర్య సాహసాలు, భౌతిక బలం ఎక్కువగా ఉంటాయి. అందుకే ఒక కుంభరాశి అమ్మాయిని మీ జీవిత భాగస్వామి లేదా స్నేహితులుగా పొందితే వారి తెలివితేటలు మీ జీవితానికి ఉన్నత స్థాయికి తీసుకెళ్తాయి. అలాగే వీరిలో ప్రేమ, అభిమానం, జాలి అనే గుణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎదుటివారి కష్టాల్లో ఉన్నవారని తెలిస్తే చాలు మీ హృదయం ద్రవించిపోతుంది. అయ్యో పాపమని జాలి పడడమే కాదు, తమకున్నంతలో ఎంతో కొంత సహాయం చేసి కానీ వీరు నిద్రపోరు. ఈ సహాయం చేసే గుణమే కొన్నిసార్లు వీరిని ఇబ్బందిలోకి నెడుతుంది. ఇక వీరి ఆరోహ అలవాట్ల విషయానికి వస్తే వీరు మంచి భోజన ప్రియులు. రుచికరమైన ఆహారాన్ని ఆస్వాదించడం వీరికి చాలా ఇష్టం. ఆరోగ్యం కోసం డైటింగ్ చేయాలి, కొన్ని పదార్థాలు తినకూడదని మనసులో బలంగా అనుకుంటారు. కానీ కళ్ళ ముందు ఇష్టమైన ఆహార పదార్థం కనిపిస్తే చాలు ఆ నియమాలన్నీ పక్కకు పోతాయి. అది తినేంత వరకు వారి మనసు ఊరుకోదు. ఈ విషయంలో వీరి మనస్తత్వం అచ్చం చిన్నపిల్లలాగానే ఉంటుంది. అన్ని విషయాల్లో కాకపోయినా కొన్ని కొన్ని విషయాల్లో వీరిలో కొన్ని చిన్న పిల్లవాడి మనస్తత్వం దాగి ఉంటుంది. అందుకే కొన్నిసార్లు చాలా అమాయకంగా ప్రవర్తిస్తారు. అందరినీ తేలికగా నమ్మేస్తారు. ఈ ప్రపంచంలో అందరు తమలాగే మంచి వాళ్ళుగా ఉంటారని భ్రమపడతారు. ఈ అమాయకత్వం వారిని దెబ్బతీస్తుంది. ఇతరులను ప్రేమించడం, వారికి సహాయం చేయడం అనే లక్షణాలను కుంభరాశి వారిలో పుష్కలంగా ఉంటాయి. తాము ఎన్ని బాధలు పడుతున్నా సరే ఆ విషయం అయితే బయటపడకుండా ఎదుటివారి సంతోషం కోసం పాటుపడతారు. తమ చుట్టూ ఉన్న వారు ఆనందంగా ఉంటే చాలు, అదే తమ ఆనందంగా భావించే గొప్ప గుణం వీరిది. వీరు ఒక్కసారి ఎవరినైనా మనస్ఫూర్తిగా ప్రేమించడం లేదా గౌరవించడం మొదలుపెట్టారంటే వారిని తమ సొంత మనిషిగా భావిస్తారు. ఆ తర్వాత వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడతారు. వారు చేసే పని తప్ప ఒప్ప అని కూడా ఆలోచించరు. అభిమానం అనేది ఒక్కసారి వారి గుండెల్లో మొదలైందంటే అది శిఖర స్థాయికి చేరుకుంటుంది. ఆ వ్యక్తి కోసం ఎంతటి రిస్క్ అయినా సరే తీసుకుంటారు. అదే సమయంలో వీరు న్యాయానికి, ధర్మానికి కట్టుబడి ఉంటారు. తాము న్యాయంగా ఉంటారు. ఎదుటివారు కూడా తమతో న్యాయంగా ఉండాలని కోరుకుంటారు. ఎవరైనా సరే వీరికి అన్యాయం చేయాలని చూసారనుకోండి, మొదట సహనంతో భరిస్తారు, హెచ్చరిస్తారు. అయినా సరే వినకుండా అదే పనిగా అని తలపెడితే మాత్రం సరైన సమయం కోసం వేచి చూసి దెబ్బ కొడతారు. ఆ దెబ్బకు ఎదుటి వ్యక్తి మళ్ళీ కోలుకోవడం చాలా కష్టం. వీరి ఓపికను చేతగానితనంగా భావిస్తే అంతకన్నా పొరపాటు మరొకటి ఉండదు. నిజంగా చెప్పాలి అంటే కుంభరాశిలో ఏ నక్షత్రంలో పుట్టేవారైనా సరే వారు మహజ్జాతకులే. కొన్ని అనివార్య కారణాల వల్ల, గ్రహాల ప్రతికూల ప్రభావం వలన లేదా సైనిక క్రూరత అపరాధం వల్ల తాత్కాలిక కొద్దిగా వెనకబడ్డ వారిలో ఉన్న ధైర్యం, సాహసం ఎప్పటికీ కూడా వారిని విడిచిపెట్టదు. పడిన ప్రతిసారి రెట్టింపు బలంతో పైకి లేవగల సత్తా వీరిది. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా సరే దూసుకుపోయే స్వభావం కుంభరాశి వారికి మాత్రమే ఉంటుంది.
జీవితంలో నిజంగా రాణించాలంటే ఆ జాబితాలో కుంభరాశి తర్వాతే ఇంకెవరైనా అని చెప్పుకోవచ్చు అని అతిశయోక్తి లేదు. వీరికి ఉన్న మరో అద్భుతమైన వరం ఏమిటంటే వీరి దగ్గర ఏమీ లేకపోయినా ఎలాగోలా డబ్బు సంపాదించగలరు. వీరు తినడానికి, భోజనానికి, ఉండడానికి నీడకు జీవితంలో ఎప్పుడు లోటు రాదు. ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో వీరి అవసరాలను తీరుస్తూనే ఉంటాడు. ఎక్కడో ఒక చోట వీరికి వస్తువులు లభిస్తూనే ఉంటాయి. అయితే ప్రస్తుత కాలంలో శని ప్రభావం, వీరి ఏలినాటి శని ప్రభావం వీరి జీవితాన్ని కొద్దిగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తగా మెలకువగా ఉండాలి. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. ఎవరికి పడితే వారికి మాట ఇవ్వడం, అనవసరమైన షూరిటీలు ఇవ్వడం అస్సలు చేయకూడదు. మీ మాట నిలబెట్టుకోలేని పరిస్థితి వస్తే మీ పరువు ప్రతిష్టలు భంగం కలుగుతుంది. ఇటువంటి సమయంలో అటువంటి ప్రగల్భాల జోలికి గొప్పలకు పోకపోవడం చాలా మంచిది. నా దగ్గర ఇంత ఉంది, నేను ఇది అది చేస్తాను, ఇది చేస్తాను అని గొప్పలు చెప్పుకోవడం వల్ల లేనిపోని సమస్యలు వస్తాయి. డబ్బు విషయంలో, గొప్పల విషయంలో, హామీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నోటి నుంచి వచ్చే ప్రతి మాట ఆచితూచి మాట్లాడాలి. రాబోయే 2.5 సంవత్సరాల పాటు కుంభరాశి వారు ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది. మీకు సహాయం చేసే గుణం ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో ఇతరుల విషయంలో ఎక్కువగా జోక్యం చేసుకోకండి. ఎందుకంటే మీరు మంచి చేద్దామని వెళ్ళినా అది తిరిగి మీకే చెడుగా పరిణమించే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా షూరిటీ విషయంలో కొన్నిసార్లు మౌనంగా ఉండడమే శ్రేయస్కరం. మీరు జోక్యం చేసుకుంటే ఆ పాపం మీకే చుట్టుకునే ప్రమాదం ఉంది. ఈ సమయంలో మీరు మీ కుటుంబం మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. బయట ప్రపంచం కంటే మీ ఇంట్లో వారికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. మీ పిల్లలను, మీ జీవిత భాగస్వామిని ప్రేమగా చూసుకోవాలి. కుంభరాశి వారిలో ఉన్న ఒక పెద్ద మైనస్ పాయింట్ ఏమిటంటే వారు ఇంటిలోని వారి కంటే బయట వారికి ఎక్కువగా విలువ ఇస్తారు. వారి సమస్యలకి ఎక్కువగా ప్రాధాన్యం ఇస్తారు. హెల్పింగ్ నేచర్ మంచిదే, కానీ దానివల్ల మీ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే కుటుంబంలో కూడా కొన్నిసార్లు అనవసరమైన మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా జీవిత భాగస్వామి పట్ల అధిక ప్రేమ చూపించడం లేదా అధిక అధికారం చలించడం చూడడం వల్ల సంబంధాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. ఈ అధిక అధికారం కొన్నిసార్లు అనుమానానికి దారితీయవచ్చు. కాబట్టి కుటుంబ విషయాల్లో సమతుల్యత పాటించడం, కొంచెం సైలెంట్గా ఉండడం చాలా అవసరం. ఈ చిన్న చిన్న సూచనలు పాటిస్తే మీ కుటుంబ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. పెట్టుబడుల విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అత్యాశకు పోకుండా పెట్టిన పెట్టుబడులకు భద్రత ఉందా లేదా నిర్ధారించుకున్న తర్వాతే ముందడుగు వేయాలి. బంగారం మీద పెట్టుబడి పెట్టడం మీకు కలిసి వస్తుంది. అలాగే భూమి మీద పెట్టుబడి పెట్టడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇవి కాకుండా బ్రోకరేజ్ వంటి మీకు అనుకూలంగా ఉంటాయి. ఏ రంగంలోనైనా పెట్టిన పెట్టుబడి సురక్షితంగా ఉంటుంది అనుకున్నప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేయండి. దానివల్ల తప్పకుండా ప్రయోజనం పొందుతారు. ఇక శుభవార్త ఏమిటంటే ఈ సంవత్సరంలో కుంభరాశి వారికి సొంతింటి కల నెరవేరే బలమైన అవకాశాలు కనిపిస్తున్నాయి. కొన్ని సంవత్సరాలకు సొంత గూడు కోసం పడుతున్న శ్రమ ఫలిస్తుంది. ఒక మంచి గృహాన్ని నిర్మించుకోవడం లేదా కొనుగోలు చేసే యోగం ఈ సమయంలో బలంగా ఉంటుంది. కాబట్టి గృహ నిర్మాణ ప్రయత్నాలు మొదలు పెట్టడానికి ఇది సరైన సమయం.
ప్రస్తుతం మీకు ఏళ్ళనాటి శని ప్రభావం నడుస్తుంది. ఇంకా 2.5 సంవత్సరాల పాటు దీని ప్రభావం ఉంటుంది. దీనివల్ల మీరు చేసే పనులలో కొద్దిగా జాప్యం, ఆటంకాలు ఎదురవుతాయి. అది ఆర్థిక విషయాలు కావచ్చు, వృత్తిపరమైన విషయాలు కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, ప్రతిదీ కూడా కొంచెం నెమ్మదిగా ముందుకు సాగుతుంది. దీని గురించి మీరు పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇది శని సహజ లక్షణం. కుంభరాశి వారికి ఇది కాలంలో కొంచెం మీ పని మీరు చేసుకుంటూ పోండి. ఫలితం గురించి ఎక్కువగా ఆలోచించకండి. శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్టుగా కర్మ చేయడం మాత్రమే మన కర్తవ్యం. ఫలితం అనేది భగవంతుడి ఆధీనంలో ఉంటుంది. మీరు ఫలితం కోసం ఎదురు చూస్తూ కూర్చుంటే మీ జీవితం అక్కడే ఆగిపోతుంది. మీ కర్మను మీరు నిరంతరం ఆచరిస్తూ ముందుకు సాగిపోవాలి. ఆ ఫలితం ఈరోజు కాకపోయినా రేపైనా సరే ఏదో ఒక సమయంలో మీకు తప్పకుండా దక్కుతుంది. గడిచిన కొన్నేళ్లుగా, ముఖ్యంగా 2020 నుంచి మీ జీవితం అంత అనుకూలంగా లేదు. ఎన్నో కష్టాలు, నష్టాలు, అవమానాలు ఎదుర్కొన్నారు. దాదాపు 5 సంవత్సరాలుగా మీరు తీవ్రంగా మానసిక, శారీరక శ్రమకు గురయ్యారు. కానీ ఇక మీ ఓపిక ఫలించే రోజులు రాబోతున్నాయి. 2026 నుంచి మీ జీవితం కొత్త మలుపు తిరుగుతుంది. ఆ తర్వాత కుంభరాశి వారిని అందుకోవడం కానీ, వారి వేగాన్ని పట్టుకోవడం కానీ ఇతరులకు చాలా కష్టం అవుతుంది. ఈ యొక్క సంవత్సరం కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవి మీ ఎదుగుదలను ఆపలేవు. మొత్తం మీద కుంభరాశి వారికి ఈ సమయంలో చెప్పుకోదగ్గ ప్రమాదాలు ఏం కనిపించటం లేదు. కానీ జాగ్రత్తగా ఉండడం ఎప్పటికీ మంచిదే. ఏళ్ళనాటి శని వెళ్ళిపోయే సమయం ఆసన్నమైంది కాబట్టి వెళ్తూ వెళ్తూ శని భగవానుడు మీకు తప్పకుండా మంచి ఫలితాలను ఇచ్చి వెళ్తాడు. మీరు చేయాల్సిందల్లా మంచి పనులు చేయడం, ధర్మబద్ధంగా నడుచుకోవడం. ముఖ్యంగా పెద్దవారిని, తల్లిదండ్రులను, గురువులను ఎప్పుడు గౌరవించాలి. ఇక ఈ జూలై నెలలో కుంభరాశి వారికి చతుర్థ స్థానంలో కుజుడు, పంచమ స్థానంలో గురువు సంచారంగా ఉన్న వాళ్ళకు సుఖ సంతోషాల కొదవ ఉండదు. శుభవార్తలు వింటారు తరచుగా. ఇంట్లో బయట శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆర్థిక వ్యవహారాల్లో ఒక కొలికి వస్తాయి. అయితే కొద్దిగా ఆరోగ్య సమస్యలు తలెత్తే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త అవసరం. గృహ నిర్మాణ ప్రయత్నాలు వేగవంతమవుతాయి. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన లాభాలు ఉంటాయి. ఉద్యోగంలో పై అధికారులుగా సహోద్యోగుల సహకారం లభిస్తుంది. ప్రయాణాలలోనే జాగ్రత్తగా ఉండాలి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కుటుంబ జీవితం సామరస్యంగా ఉంటుంది. విద్యార్థులకు కొంచెం కష్టపడితే ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. జీవితంలో ఎదురయ్యే చిన్న చిన్న కష్టాలను అధిగమించి మంచి ఫలితాలు పొందడానికి కుంభరాశి వారికి తృప్తి కావాలి. ఈ జన్మకి ఇది చాలు. ఏంటంటే ఆశ పెరిగే కొద్దీ కూడా అనారోగ్యాలు కూడా పెరుగుతూ ఉంటాయన్నమాట. ఆశకి అనారోగ్యానికి చాలా దగ్గర సంబంధం ఉందన్నమాట. తృప్తిలో మనకు ఆయుష్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మనిషి తృప్తిగా ఉండడం అనేది నేర్చుకోవాలి. ఇలాంటివన్నీ కూడా మీకు బాగా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఈ మీరు సంతోషంగా ఉండే ప్రయత్నాలు అనేవి చేయండి. ఆ భగవంతుడు మీకు అన్ని రకాలుగా కూడా తోడుగా ఉంటాడు. ఈ 3 రోజులు, 2 రోజులు ప్రశాంతంగా ఉండండి. 2 రోజులు బిజీగా ఉంటారు, 2 రోజులు ప్రశాంతంగా ఉంటారు.
కాబట్టి అయ్యో ఈరోజు ఖాళీగా ఉన్నామే, ఈరోజు మనకు వచ్చే రూపాయి పోతుంది అని చెప్పి అనుకోవద్దు. హాయిగా రెస్ట్ తీసుకోండి, ప్రశాంతంగా నిద్రపోండి. ఖర్చులు భగవంతుడు చూసుకుంటూ ఉంటాడు. కానీ మిగిలిన అన్ని రోజులు అలా కూర్చోవద్దండి. అప్పుడప్పుడు విశ్రాంతి తీసుకోవాలి, మళ్ళీ పని కూడా చేసుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే కుటుంబ బాధ్యతలు మనం చూసుకోవాలి కదా, మనల్ని నమ్ముకున్న వాళ్ళు ఉంటారు కదా. కాబట్టి పని కూడా చేసుకోవాలన్నమాట. పనితో పాటుగా విశ్రాంతి కూడా తీసుకోవాలి. రెండు బ్యాలెన్స్గా చేసుకున్నప్పుడు మీరు సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. రావాల్సినటువంటి డబ్బు చేతికి అందుతుంది. డబ్బును చూసి సంతోషపడతారు. డబ్బును చూడగానే ఆ మరల ఆశ మొదలవుతుంది. కానీ అలాగే చేయొద్దు. ఆశ అనేది ఉండాలి, కానీ మనిషికి అత్యాశ అనేది ఉండకూడదు. ఇది నేర్చుకోండి మీరు. అలా చేసుకోవడం వల్ల మీకు సంతోషంగా ఉంటుంది. ఇక టెన్షన్, ఒత్తిడి ఇలాంటివన్నీ కూడాను మీరు తగ్గించుకోవడం కోసం కాస్తంత ధ్యానము, కాస్తంత మనశ్శాంతిగా చిన్న చిన్న ప్రాణాయామాలు చేయడము, ధ్యానం చేసుకోవడము, కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టండి, శ్వాసను గమనించండి. గాలిని పీల్చేటటువంటి గాలిని అలాగే విడిచిపెట్టేటువంటి గాలిని మీరు గమనించుకోండి. అలా చేయటం వలన ఏంటంటే మీకు మనసు ఏంటంటే కొన్ని నిమిషాలు మనశ్శాంతిగా ఒక ప్రశాంతమైనటువంటి అలలు లేని నదిగా మారిపోతూ ఉంటుందన్నమాట. అలాగే చిన్న చిన్న వ్యాయామాలు, చిన్న చిన్న ప్రాణాయామాలు కూడా మీ మనశ్శాంతిని కూడా పెంచడానికి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేటివి మీకు బాగా తోడ్పడతాయండి. కుంభరాశి వారు వ్యక్తిగతంగా మంచివారు. మీ మంచితనం మీకు ఎప్పుడైనా సరే తోడుగా ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా దేని గురించి కూడా అతిగా ఆలోచించవద్దు, ఎక్కువగా కోపడవద్దు, ఎక్కువగా ఆవేశపడవద్దు. అన్నీ మాకే కావాలి అని ఎప్పుడు కూడా అనుకోవద్దండి. ఎందుకంటే మనం ఎంత తాపత్రయపడినా సరే మనకు రాసి పెట్టినంత వరకే మనకు దక్కుతాయి. కాదు అనుకొని అంటే మనం బలవంతంగా తెచ్చుకోవాలనుకున్నా కూడా అవి ఏదో ఒక రూపంలో చేజారిపోతాయి అన్నమాట. కాబట్టి భగవంతుడు గొప్పవాడు, అన్నీ కావాలి అని చెప్పేసి మనం ఎప్పుడు కూడా అనుకోవద్దు. అలానే అందరూ కూడా మన చేతుల్లో ఉండాలి అని చెప్పి అంటే కుటుంబ సభ్యుల మీద మితిమించిన ప్రేమ కూడా ఒక్కొక్కసారి మీకు మనశ్శాంతి లేకుండా కూడా ఉండడానికి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రేమించండి, చెప్పండి, మంచి చెడులు చెప్పండి, కానీ అతిగా వారి విషయంలో ఓవర్గా రియాక్ట్ అవ్వమాకండి. అలా చేయటం వలన కూడా మీకు గౌరవము అలాగే మనశ్శాంతి రెండు కూడా పోతాయన్నమాట. కాబట్టి ఈ మాటలు అనేటివి మీకు చాలా చాలా బాగా ఉపయోగపడతాయండి. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీకు కంటపడుతుందన్నమాట. అదృష్టం ఉన్న వాళ్ళే ఈ వీడియోని నిజంగా మీరు మరల మరల వినగలుగుతారు. ఎందుకంటే ఇలాంటి మాటలు అనేటివి ఎక్కడ కూడా దొరకవండి. ఎంతసేపటికి కూడా డబ్బు సంపాదన అంటే అలా చేయాలి, ఇలా కట్టుకోవాలి, ఇది కొనుక్కోవాలి, అది కొనుక్కోవాలి, బంగారము, ఇల్లని ఇలా ఇవి అవి ఇవి చెప్పుకుంటూ పోతారు. కానీ అన్నిటికంటే ముఖ్యమైన సంపద ఏమిటంటే మనశ్శాంతి, తృప్తి అన్నమాట. కాబట్టి ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా జీవించండి. మీకంటూ కొంత సమయాన్ని కేటాయించుకోండి. మీ జీవితం అందరిలాగా మీరు మనుషులే కాబట్టి మన జీవితం, మన సంతోషం కూడా మన చేతుల్లోనే ఉంటుందండి. ఎవరో ప్రత్యేకంగా వచ్చి మనకు ప్రసాదించరనమాట. మనకి మనమే ప్రసాదించుకోవాలి. కాబట్టి అన్నీ చూసుకుంటూ వాటితో పాటుగా మనల్ని మనం మర్చిపోకూడదు. అలా చేసినప్పుడు మీ జీవితం అనేది అద్భుతంగా కూడా ఉంటుంది. జీవితం యొక్క విలువ ఏంటనేది తెలుస్తుంది. జీవితం ఎంతో అందంగా ఉంటుందన్నమాట. ఈ భూమి మీద ఇంత ఆనందాలు ఉన్నాయా, ఇంత అద్భుతాలు ఉన్నాయా, ప్రతి క్షణం కూడా ఒక గొప్ప యుగంలాగా మనం ఉంటుందన్నమాట. ఆ క్షణాన్ని సంతోషించగలుగుతామన్నమాట. కాబట్టి చక్కగా ఈ నియమాలన్నింటినీ మీరు బాగా ఉపయోగపడతాయి అన్నమాట. మీరు తేలికైన పరిహారాలు చేసుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా శనివారము శనీశ్వరుని ఆలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం చాలా ముఖ్యం. ఓం శం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు, కనీసం శనివారం నాడు 108 సార్లు జపించండి. శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకోవడం వల్ల విశేషమైన లబ్ధి పొందుతారు. ప్రతి గురువారం నాడు శ్రీ మహావిష్ణువును పూజించడం, విష్ణు సహస్రనామం పారాయణ చేయడం వల్ల కూడా గురుబలం పెరుగుతుంది. మీకు అదృష్టాన్ని ఇచ్చే రంగులు నీలం, ఊదా రంగులు. అదృష్ట సంఖ్యలు 2, 3, 7. ఈ సంఖ్యలు వచ్చేలాగా మీ పనులు ప్లాన్ చేసుకోవడం వల్ల విజయ అవకాశాలు మెరుగుపడతాయి. గుర్తుంచుకోండి, గ్రహాలు మనకు మార్గాన్నిర్దేశం చూపిస్తాయి. కానీ ఆ మార్గంలో నడవాల్సిందే మనమే. మీలోని అపారమైన శక్తిని నమ్మండి, మీకు విజయం తథ్యం. ఇక కుంభరాశి వారి గురించి, వారికి రాబోయే అదృష్టం గురించి వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీలో ఒక పాజిటివ్ శక్తి నింపినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే భగవంతుడి పైన విశ్వాసంతో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మరి ఇలాంటి ఆధ్యాత్మిక జ్యోతిష సంబంధిత వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.